ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్కార పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. లోకమాతపిత పార్వతీ పరమశివ ఓం నమః శివాయ. ఓం జయ వీరభద్ర స్వామి నమో నమః. ఈ సంక్షేమం అనేది డెవలప్ చేయాలన్నా, మనం అమలు చేసి ప్రజలకు ఇవ్వాలన్నా ఫస్ట్ సంపద సృష్టించాలా. ఆ పని గతంలో స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కొంతమంది ముఖ్యమంత్రులు అందరూ ఈ సమైకాంధ్రలో దాదాపు చంద్రబాబు వరకు గతంలో ముఖ్యమంత్రులు కూడా చేసినారు. పాపం ఎవరిని అనకూడదు. పివి నరసింహారావు సంస్కరణలు తెచ్చినాడు, దాన్ని కొనసాగిస్తూ అందరు నాయకులు తమ వంతు సాయంగా చేసుకుంటా కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు కానీ, మర్రి చెన్నారెడ్డి గారు కానీ, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు కానీ, తర్వాత రోసయ్య గారు కానీ, తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారు కానీ, వాళ్ళు తోచినంత వాళ్ళు వచ్చి లాస్ట్ చంద్రబాబు అయితేనే ఏం చేసినాడు, ఆయన స్పెషల్గా డెవలప్ చేసుకుంటూ పోయినాడు. ఏ విధంగా డెవలప్ అంటే సంపద సృష్టించాలనుకున్నాడు. ఉపాధి అవకాశాలు మనలో మనం తినుకుంటుంటే కాదు, పక్కలోంచి మనకి రాష్ట్రాలకు పెట్టుబడిదారులు పెరిగితే ఇంకా ఉపాధి అవకాశాలు కలుగుతాయి, ఇంకా డెవలప్ అవుతాము. ఈ విధంగా ఆలోచనతో ఆయన సంపద సృష్టించాలన్న లక్ష్యంతో ఉన్నప్పుడు అందరూ ఎక్కిరించినారు. అప్పట్లో రైతులు పట్టించుకోలేదు, అది పట్టించుకోలేదు కాదు, రైతుల్ని పట్టించుకుంటుంటారు, అది జరిగేది జరుగుతుంటారు. కానీ సంపద సృష్టించాల, ఇవన్నీ ఒక లైన్ మీద ఉంటుందన్న. ఒక బిజినెస్ సంపద సృష్టించేవాడు సంపద సృష్టించినాక ఒక చెట్టు వేసి బాగా ఫలాలు అయినాక అదృష్టం కొద్ది 2004లో రాజశేఖర రెడ్డి గారు వచ్చి అన్ని ఆఫర్లు ఇచ్చి ఆ కష్టపడిన డబ్బులు ఉండవు కాబట్టి హైదరాబాద్ డెవలప్ ఉంది కాబట్టి ఆ డబ్బులు తీసి పంచినారు. మీరు లేకుంటే ఎక్కడి నుంచి పంచుతారు? ఇప్పుడు నాకు దాన ధర్మాలు చేయాలని ఉంటుంది, మా తాత సంపాదించింటే చేయగలను, మా తాత ఏం సంపాదించుకుంటే నాతో ఏముంటుంది? నేనే ఖాళీ బిషాన్ ఉంటే నా బిషాన్లో ఏం చేస్తాను చెప్పు? ఖాళీ పాత్ర నా ఎవరికైనా ఇవ్వాలనుకున్నా నా కష్టంతో చేసి ఇవ్వాలి, అది సాధ్యమవుతుందా? ఎంతవరకు సాధ్యమవుతుంది? నా కుటుంబాన్ని పోషించుకొని ఇతరులకు ఏ విధంగా సాయం చేయగలను? అట్లా మన తాత ముత్తాతలు ఏదైనా సంపాదన సృష్టించి ఇచ్చింటే దాంట్లో వాళ్ళు ఇచ్చిన దాంట్లో వచ్చిన దాంట్లో మనం ఇంత పంచుకుంటుంటే సంతోషం ఉంటుంది. అట్లా ఒకప్పుడు నాయకులు కష్టపడి హైదరాబాద్లో డెవలప్ చేసి హైదరాబాద్ని చేసినారు కాబట్టి రాజశేఖర రెడ్డి గారు ఆటలు సాగినాయి. విద్యాలయజ్ఞం ధనయజ్ఞం చేసినారు. తర్వాత భూములు ఎన్ని అమ్మినారో మనకు అంతా తెలుసు. వీళ్ళంతా ఎంత అంటే ఇంకా వీళ్ళు వచ్చినప్పటి నుంచే వినాశనం అనుకోవాలి మనం. ఎందుకంటే ఇది చెప్పి తీరాలన్న, ఎందుకంటే వీళ్ళు పంచడంలోన కూడా సోమర్తనం. ఏమో 108 అంబులెన్స్ అంటే ఇంకా అప్పట్లో అంబులెన్స్ లేకుండా ఫ్రీ డెవలప్ చేసి దానికి ప్రత్యేక పథకం పెట్టి దాంట్లో ఎంత డబ్బులు పోయినాయి. తర్వాత ఆరోగ్యశ్రీ, ఆరోగ్యశ్రీ అంటే ఆరోగ్యశ్రీ కార్డు ఎందుకు పెట్టాలి నువ్వు? మొత్తము ఫ్రీ చేయాలా వైద్యము, ప్రతి ఒక్కటి వైద్యము. ఏ మనిషి ఊకే చెప్తాడా? కంటి నొప్పి అని ఊకే చెప్తాడా? ఆపరేషన్ ఊకే చేసుకుంటాడా? గుండెపోటు అని ఊకే చెప్తాడా? అదేమి డూప్లికేట్ చెప్పేక ఉండదు కదా. ఆపరేషన్ చేసేది ఉంటుంది, నిజం ఉంటుంది, సత్యం ఉంటుంది, దాన్ని చేసి చేయాలా. ఈ విధంగా అన్నీ ఉంటాయి. మనం వీటిలో పథకాల చాటున ఎన్ని కోట్లు సంపాదించుకున్నారో మనకి తెలుసు. తర్వాత ఈ ప్రజలకు సంక్షేమ ముసుగులో ఎంత ఖర్చు పెట్టి ఎంత వెనక్కి పోయింది, ఎన్ని కమిషన్లు వచ్చినాయి, ప్రాజెక్టుల ద్వారా ఎన్ని డబ్బులు పోయినాయి, ఇవన్నీ మనం చూసినాము. తర్వాత మనం తెలుసుకోకుండా ఊరికే గుడ్డిగా నమ్మడము. ఇప్పుడు జగన్ గారు తీసుకోండి, ఇప్పుడు ఈయన చేసేదేమి, మనకి ఇప్పుడు ఈరోజు 11 లక్షల కోట్లు అంటే 12 లక్షల కోట్లు చెప్తున్నారు దాదాపుగా ఇప్పుడు. అంటే చంద్రబాబు చేసింది 3.5 లక్షల కోట్లు అయితే ఈయన 12 లక్షల కోట్లకు తీసుకుపోయినాడు. అంటే దాదాపు 8.5 లక్షల కోట్లు అప్పు చేసినాడు. ఈ 8.5 లక్షల కోట్లు అప్పు చేస్తూ ప్రతి ఒక్క సంవత్సరము 2.5 లక్షల కోట్లు బడ్జెట్ ఉంటుంది. మనం 2 లక్షల కోట్లు చేసుకుందాం. 5 ఏళ్ళకి 10 లక్షల కోట్లు, ఇది ఒక 18.5 లక్షల కోట్లలో ఇప్పుడు 3 లక్షల కోట్లు పంచినాడు సంక్షేమాలు అనుకోండి. ఇంకా మిగతా గవర్నమెంట్ వాళ్ళకి ఇచ్చిన ఇంకా 10 లక్షల కోట్లు ఎక్కడ పోయినాయి, ఎవరు జోలోకి పోయినవి? ఇప్పుడు సిండికేట్, ఒకప్పుడు మద్యం చంద్రబాబు ఉన్నప్పుడు 60 రూపాయలు ఉండే, ప్రతి ఒక్క బీదోడు తాగుతుండే, సేద తీరి వాడు తప్పదు, వాడు అలవాటు, వాడు కష్టపడి ఉంటాడు, తాగుతుంటాడు. కానీ వానికి ఆరోగ్యమైంది, మంచి ఆరోగ్యకరమైనది ఇవ్వాల. అంతేగాని వీళ్ళే మద్యం తయారు చేసి వీళ్ళే సిండికేట్ చేసి ఇవ్వద్దు. డిజిటల్ మనీ కూడా లేకుండా సొంతంగా ఫ్యాక్టరీలు ఏర్పాటు చేసి ఆ మద్యం ద్వారా ఎంతమంది కాలేయాలు చెడిపోయినవి, ఎంతమంది లివర్లు చెడిపోయినవి, ఎంతమంది మృత్యువాత పడినారు, ఎవరు లెక్క లేకుండా అయిపోయింది. మనం ఇవన్నీ చూస్తున్నాం. కానీ ఈయన ఒక ముఖ్యమంత్రి వ్యాపారస్తుడైతే ఎట్లుంటుంది? ఇప్పుడు సాక్షి పేపర్ పెట్టుకొని వాలంటీర్లకి రోజుకు ఒక 200, నెలకు 200 ఇచ్చి పేపర్ కొనిపిస్తాడు. ఇదే బిజినెస్ మ్యాన్ మనం ఎన్నుకునింది. ఇప్పుడు డిస్కౌంట్ అంటే మనకి నెలకు వస్తే ఆటో వానికి ఒక 10,000 ఇస్తే నువ్వు ఓట్లే, ఇంకా ఆయమ్మకి ఇస్తే సహారా ఆయమ్మకి ఇస్తే అమ్మబడి ఇస్తే అమ్మ వేస్తుంది ఓట్లు, అవ్వలు ఇస్తే అవ్వలు ఓట్లు వేస్తారు. అంటే మనం కొనేస్తున్నామా, వ్యవస్థను కొనేస్తున్నామా? ఇది ప్రజాస్వామ్యమా? ప్రజలు ఎట్లా ఓటేసుకుంటారు? ప్రజలు గొర్రెలు ఉన్నట్ల అమాయకులు, విశ్వాసం ఎక్కువ. అయ్యా మాకు ఓటేసినా చేస్తానయ్యా అని పోయి ఓటేస్తారు. ఈ విధంగా మనం ఈసీ కూడా తీసుకోవాలా, చట్ట రాజ్యాంగంలో కూడా మార్పులు చేయాలా. అంబేద్కర్ ఏం చెప్పినాడు? 10 ఏళ్ళకు ఒకసారి సవరణ చేసుకుంటూ పోండ్రా నాయన, రాబో రోజుల్లో జనాలు ఎట్లుంటారు తెలియదంటే మనలో అవసరమైనవన్నీ మార్పులు చేసుకొని వాళ్ళకి అనుకూలమైనవన్నీ పెట్టుకున్నారు. తప్పులు శిక్షలన్నీ పేదలకి వాళ్ళకి శిక్షలు పడతాయి. వాడు మర్డర్ చేసిన ఇవ్వద్దు 12 కేసులు 11 కేసులు ఉన్నాయి జగన్ గారి మీద. 43,000 కోట్లు జప్తు చేసినారు. ఆ డబ్బులు ఎక్కడ అని ఎవరైనా అడుగుతారు ప్రజలు, మళ్ళీ ఆయనకే పోయి జెండా పట్టుకుంటారు. అన్ని కేసులు నుంచి ఎవరైనా ముఖ్యమంత్రి పదవి ఇస్తారా? మళ్ళీ ఎవరు అడుగురు. అదే ఒక విద్యార్థి తప్పు చేస్తే వానికి జీవితాంతము నిషేధం, ఉద్యోగమే లేదు, ఎక్కడ జాబ్ చేసేకి లేదు. అంటే ఇదే రాజ్యాంగం చెప్పింది. అంబేద్కర్ గారు ఇట్లా చెప్పినారు, ఇట్లా వాళ్ళు వస్తారని ఆయనకు తెలియదు. అప్పుడు 70 ఏళ్ళ కింద ఉండే మనుషులు వేరే, మన దాదాపు 10-20 ఏళ్ళ కింద మనుషులు వేరే. తాతలు ఏమంటుండే తెలుసా, అరే వానికి పుట్టలేదు, మనం 10 రూపాయలు ఉంటే కూడా వానికి ఇచ్చిన వాళ్ళరా అంటుండే. మళ్ళీ అంతమంది నాయకులు ఏమంటున్నారు, ప్రజల సొమ్ము తినకూడదు, ఉసురు సొమ్ము అదే రక్తం కూడా తినకూడదు, మనము ప్రజలు ట్యాక్స్ వేసి ఇచ్చారు అవి డెవలప్ చేయాలంటుండ్రు. ఈరోజు ఆ ప్రజల డబ్బులు తీసుకొని 1 రూపాయి జీతం అంటాడు జగన్. రూపాయి జీతం అంటే ఇప్పుడు హెలికాప్టర్లో తిరుగుతాడు. ఎన్ని లక్షలు అవుతున్నావు తెలుసా? నెలకి 2 లక్షలు పెట్టి అద్దెకు తీసుకున్నాడు ఆయన, 2 కోట్లు పెట్టి నెలకు 2 కోట్లు. అంటే ఎవడు సొమ్ము? పెయింట్ వేసుకుంటాడు, స్టిక్కర్లు వేసుకుంటాడు, తర్వాత రకరకాలుగా ఏంది ఇప్పుడు సిద్ధం బ్యానర్లు ఊరికే తీసేసి ఎన్ని వందల కోట్లు తెలుసు అది. మనం ఒక బ్యానర్ కట్టాలంటే 4000 5000 అవుతుంది. ఎంత బాధపడతాం ఏమైనా చేయాలంటే. మరి ఇప్పుడు 175 నియోజకవర్గాలు ఎన్ని బ్యానర్లు ఎన్ని డబ్బులు ఎవడివి అవి? ప్రజలు అవి. ప్రజలు కష్టం పడి డెవలప్ చేయండి అంటే రోడ్లు లేకుండా అవి లేకుండా ఇప్పుడు సిద్ధము అది ఇది. మనకి చంద్రబాబు తిట్టే అవసరం ఏముండదు, పవన్ కళ్యాణ్ తిట్టే అవసరం ఉండదు, లోకేష్ తిట్టే అవసరం ఉండదు. అంటే ప్రత్యర్థులు ఎవరు ఉండకూడదా? నువ్వే చేయాలా పోటీ? అంటే ప్రజాస్వామ్యంలో ఇంతకుముందు చంద్రబాబు ఉన్నప్పుడు నిన్ను తొక్కింటే నువ్వు ఉంటుంటివే, పాదయాత్ర చేసింటే నువ్వు ఉంటుంటివే, నిన్ను ఆపోతే వేయాలంటే ఉంటుంటివే. వాళ్ళు అట్లా అనుకోలే. ప్రజాస్వామ్యంలో ఎవరైనా పోరాటం చేయొచ్చు, ఎవరైనా ఎలక్షన్ చేసుకోవచ్చు. ఇది ప్రజాస్వామ్యం. ప్రజల అభిమానం ఉంటే వేస్తారు, మనం డెవలప్ చేస్తాం, మనం గెలుస్తామనే సంకల్పంతో పోయినారు. మళ్ళీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఇప్పుడు మాట్లాడకూడదంటే నువ్వు కరెక్ట్ ఉండాల్సి ఉంటివి, రాజధాని కట్టాల్సి ఉంటివి, అమరావతిని కట్టాల్సి ఉంటివి, పోలవరం కట్టాల్సి ఉంటివి, పిఆర్సీ ఉద్యోగులకు ఇవ్వాల్సి ఉంటివి, అన్ని ఉద్యోగ క్యాలెండర్ ఇవ్వాల్సి ఉంటివి, డిఎస్సి ఎగ్జామ్ పెట్టి టీచర్ పోస్టులు ఇవ్వాల్సి ఉంటివి. ఇవన్నీ చేసిన మూడు రాజధానులు ఎందుకంటే ఇవి రైతులకు ఎందుకు చెప్తే నువ్వు నేను రాజధాని కట్టిస్తాను, చంద్రబాబుకి ఏం చేత అవుతుంది, నేను వచ్చి ఇప్పుడు తాడేపల్లిగూడెంలో ప్యాలెస్ కట్టుకునేనే నేను రాజధాని కడతానని ఆ రోజు మాట తప్పి మనం తిప్పింది ఎవరు? నువ్వు. వెన్నుపోటు పొడిచిన చంద్రబాబు వాళ్ళ మామకి ఎందుకు పొడిచినాడు? లక్ష్మీ పార్వతి నుంచి పొడిచినాడు. లక్ష్మీ పార్వతి చేతిలో తీసుకుంటే ఆయన చేతిలోకి ఎట్లా ఇస్తాడు చెప్పు పదవులు? ఇప్పుడు ఆయన తీసుకొని డెవలప్ చేసి ఇప్పుడు ఎన్టీఆర్ పేరు నిలబెడుతున్నాడు. నువ్వు మీ తండ్రి పేరు నిలబెడుతున్నావా? కాంగ్రెసే కదా మీకు ఊపిరి పోసింది. 2004లో మీ ఆస్తులు ఏమి లేవు, జీరో. అటువంటిది మీరు ఇప్పుడు ఇన్ని లక్షల కోట్లు ఎట్లా వచ్చా? నువ్వు ఎట్లా బిజినెస్ మ్యాన్ అవుతావి? ఇన్ని కోట్లు ఎట్లా సాధ్యమవుతుంది? ఇప్పుడు నువ్వు చెప్పాలి ఇవన్నీ. నువ్వు అవినీతి మీద రక్తం మడుగులతో నువ్వు గెలిచినావు. వివేకానందని చంపింది ఎవరు తెల్లా? ప్రజలకు చెప్పంటావు, దేవుడు చెప్పంటావు. దేవుడు చెప్తున్నాడు చూడు, వీరభద్రుడు ఇప్పుడు చెప్తాడు చూడు, నువ్వు ఓడిపోతాడు. ఓడినప్పుడు అర్థమవుతుంది నీకు, ఎవరు చెప్తారో తెలుస్తుంది. ఎవరు వదలన కర్మ సిద్ధాంతం. తప్పు చేసినవాడు ఇటు తల వంచాల్సిందే. ఇది ఉండేది వీరభద్రుడు. ఏమనుకుంటున్నారా నాన్న? మీ ఇష్టం ఉన్నట్లు ఆడుకుంటూ చేసుకునే కాలం చెల్లు. కరోనా నుంచి మా నాయన వచ్చినాడు, ఎవరిని శిక్షలు వానికి వేస్తున్నాడు, ఎవడు ఏమిస్తే తిరిగిస్తాడు. కర్మ సిద్ధాంతం అంటే ఎట్లుంటుంది? ఈరోజు ఇంకా మీ ఆటలు సాగు. జనాలు గొర్రెలు కావచ్చు, వ్యవస్థలు గొర్రెలు కావచ్చు, కానీ భగవంతుడు శివుడు చూస్తున్నాడు. అయిపోయింది, కర్మ పండింది, నీ ఆటలు సాగు అన్నీ ఇంకా దగ్గరకు వచ్చేసింది. నీ చెల్లెల్ని తిడతావు, అమ్మని తిడతావు, వాళ్ళ భార్యను తిడతావు, వీళ్ళ భార్యను తిడతావు. ఏం నువ్వు ఒకటే రాజ్యం వెళ్ళాలా? నువ్వు ఒకటే 30 ఏళ్ళు ఉండాలా? ఏం రాసుకొని వచ్చినావా? ఏం మీ నాన్నది మర్చిపోయినావా? హెలికాప్టర్ అది ఏమనుకుంటే దేవుడు ఉగ్రం చేస్తే అట్లుంటుంది. దేవుడు ఉగ్రం చేస్తే మన నామరూపాలు లేకుండా పోతాం, పిట్టల్లా రాలిపోతాము. మనం ఎంత, మన బతుకులెంత? పదవి తీసేస్తే అర్థమవుతుంది నీ జీవితము. ఈ పదవిని ఉపయోగించుకొని ఎన్ని వ్యవస్థలు వాడుకుంటున్నావు నువ్వు? ఏం వీరభద్రుని హెచ్చరిక ఇది. ఎంతసేపు నాన్న మిమ్మల్ని నలిపేది? కరోనా చాలు, ఒక భయాలుగా చచ్చినారు. భయం అనేది చూపించినాడు. ముక్కుకి మాస్క్ లేకుండా బయటికి రాలేదు, అది భయం అంటే. ప్రపంచాలంతా ముక్కుకి మాస్క్ లేకుండా బయటికి రాలేదు, అది భయం అంటే. దేవుడు భయం పెడితే అట్లుంటుంది. సావులంటే చూపించినట్లు ఒకరు ఒకరు అసహించుకొని చచ్చినారు. చావులు కూడా ఎవరు రారు, అట్లా అసహించుకున్నారు.
శాంతి ఉండి కర్మ సిద్ధాంతం నడపాలంటే ఒక్కడొక్కడు విర్రవీగుతూ నాను గెలుస్తాను, నువ్వు గెలుస్తాను, మన ఒక కార్యకర్తలు కూడా తెలుసుకోవాలా. ధర్మం ఎవరు, వాళ్ళ వంశం తెలుసుకోవాలా. వాళ్ళ తాత ఎట్లా, వాళ్ళ నాయన ఎట్లా, ఇతను ఎట్లా, ఇన్ని డబ్బులు ఇతనికి ఎట్లా వచ్చా? మళ్ళీ చంద్రబాబు దొంగ అయితే ఎందుకు 45 ఏళ్ళు రాజకీయం చేసినాడు, జైలుకి ఎందుకు పోలేదు? మా నాయకుడు ఎందుకు 16 నెలలు పోయేసినాడు? మళ్ళీ జైలుకి ఎందుకు? అమాయకులు ఇప్పుడు ఎవరెవరో ఊకే పట్టుకుపోతారు. ఇప్పుడు నన్ను కూర్చుని ఉంటారు, ఊకే పట్టుకుపోమని చూద్దాం. ఎట్లా పట్టుకుపోతారా, ఏం కారణంతో పట్టుకుపోతారు? తప్పుంటే చేస్తారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ మీద కేసులు పెట్టి మనం ఎవరైనా చూద్దాం, ఏం తప్పు చేసినాడు ఆయన? ఆయన చంద్రబాబు ఏదైనా స్కాములు గీములు ఇరికిస్తావు. పవన్ కళ్యాణ్ అంటే ముగ్గురు పెళ్లి చేస్తుంటే తప్ప, వ్యక్తిగతం అది, వాళ్ళ భార్యలకు లేకుంది, నీకు ఎందుకురా నాయన? ఇప్పుడు నువ్వేం చేయలేదు, నువ్వు ఎంత అమాయకుడా? నువ్వు అట్లా చెప్పకూడదు. వ్యక్తిగత విషయాలు అనవసరం మాకు. మాకు నచ్చలేదనుకో పవన్ కళ్యాణ్ ఓడిస్తాం, ఆయన వ్యక్తిగత జీవితం ఉంటే ఓడిస్తాం, మా ఇష్టం అది. నువ్వు చెప్పే అవసరం లేదు. ప్రత్యేక ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి చెల్లెల గురించి పచ్చి చీర కట్టిపోయేదే, అవన్నీ మనకు అవసరమా? నువ్వు వంశంలో ఉండావు, ఇవన్నీ మాట్లాడకూడదు నాన్న. మనము ముఖ్యమంత్రి స్థాయి అంటే సైలెంట్ ఉండాలా, పని చేపియాలా. నువ్వు అమలు చేసినావు కదా సంక్షేమాలపై ప్రజలకు చెప్పుకో, గెలుచుకో. పవన్ కళ్యాణ్ ఇట్లా, చంద్రబాబు ఇట్లా, లోకేష్ ఇట్లా. పప్పు ఎవరు తెలుసా? లోకేష్ని పప్పు అంటారు. అసలు నీకు చదువునీకే రావడం లేదు నాయన. ఒక్కొక్క పత్రం 2 సార్లు చెప్పిందే చెప్తుంటావు. ఆ స్క్రిప్ట్ లేకుంటే చెప్పలేవు. ప్రెస్ మీట్ ఇంతవరకు 5 ఏళ్ళ నుంచి పెట్టలేవు. కార్యకర్తలు చెప్పుకోవాలి ఎవరు పప్పు. ఇప్పుడు లోకేష్ పప్పు పప్పు అని ఆయన ఏమో మార్చుకునే ఇప్పుడు మాట్లాడుతున్నాడు. మళ్ళీ నువ్వేం మాట్లాడుతున్నావు? ఎక్కడ పోయినా మీటింగ్లో ఏదేదో చెప్తుంటావు, చెప్పిందే చెప్తుంటావు, ఏం మాట్లాడతావో తెలియదు. అది మళ్ళీ గులకరాయిది ఒక నాటకం. ఇప్పుడు స్టిక్కర్ తీసి ఏమైనా గుర్తుందేమో చూడు ఒకసారి. ఎందుకురా నాయన జనాలు ఏం తిక్కోళ్ళు అయిపోతున్నారు, గొర్రెలు. ఒకసారి గొర్రెలు అయినారు, ఇప్పుడు వీరభద్ర సైనికులు రా నాయన. ఇప్పుడు అయోధ్యలో రామాలయం ఎట్లా వస్తుంది? వీరభద్రుడు ఉన్నాడు కాబట్టి వస్తుంది, మోడీ నుంచి రాదు. వీరభద్రుడు ఉన్నాడు కాబట్టి, నడిపిస్తున్నాడు కాబట్టి జనాలు ఒకసారి ఇట్లా అంటే మాయ చేస్తే ఊకు నోరు మూసుకుని ఉంటారు. అంటే అయోధ్యను కట్టిస్తారు ఎవడన్నా? ఇంతమంది తీవ్రవాదులు ఊకుంటారు, మోడీ నుంచి ఊకుంటారా? శివుడు కాపలా కాస్తాడు కాబట్టి ఉంటారు. శివుడు ఒకసారి త్రిశూల ద్వారా నిలబడితే ఉచ్చపోతుంది అందరికీ. ఎవర్రా మనల్ని ఇప్పుడు అమెరికా టచ్ చేస్తుందా, చైనా టచ్ చేస్తుందా, పాకిస్తాన్ టచ్ చేస్తుందా? ఏం నాయకులను చూసి టచ్ చేయరు. మనుషులు మనము, మనకే రక్ష లేదు. ఆ శివుడు ఉన్నాడు కాబట్టి భారతదేశాన్ని కాపాడుతున్నాడు. ఇది ఋషి భూమి, కర్మభూమి, ధర్మభూమి, పుణ్యభూమి కాబట్టి ఈ దేవుడు కాపాడుకుంటున్నాడు కాబట్టి ఇప్పటి వరకు మనం వెలుగుతున్నాం. ప్రపంచ దేశాలన్నీ ఆర్థిక మాంద్యం వస్తే మనం ఇంకా ఈరోజు ఇంకా బాగా నంబర్ 1 ఉండం. ఇది మోడీ నుంచో ఎవరి నుంచి వ్యక్తుల నుంచి ఉంటుందన్న భగవంతుడు నడిపిస్తున్నాడు. ఆ భగవంతుడు నడిపిస్తున్నాడు కాబట్టి మనం బతుకుతున్నాం ఏదో ఒక రూపాల్లో. కానీ సాక్షాత్ ఇప్పుడు వీరభద్ర వీరభోగ వసంతరాలు వచ్చే టైం ఆసన్నమైంది నాన్న. సాక్షాత్ ఆ భగవంతుడు వస్తేనే ఈ మతోన్మాదులు కానీ, ఈ కుల చిచ్చులు, మత చిచ్చులు, ఈ రాజకీయాలు అన్నిటిని రూపుమాపి దిశానిర్దేశంతో ధర్మపాలన చేపిస్తాడు. గతి తప్పిన యువతి యువకుల్ని దారిలో తెప్పిస్తాడు. ఈ మద్యము తర్వాత గంజాయి ఇటువంటి బ్యాచ్లు, తర్వాత వీళ్ళందరినీ రూపుమాపుతానన్న. రాబోయే రోజుల్లో యువతి యువకులు ఎట్లుండాలా? కష్టపడాలా, పని చేయాలా, డెవలప్ చేయాలా, మన సమాజానికి ఏమి ఇస్తున్నాం నేర్చుకోవాలి. అంతేగాని పబ్బులకు పోయి ఇప్పుడు చూసినాం ఆడపిల్లలు మగ పిల్లలు సమానంగా ఉన్నారు. ఇప్పుడు ఆడపిల్లలు ఐదు తప్పేసినారు. ఇంతకుముందు ఆడపిల్లలు అంటే ఒక గౌరవము, సంస్కారము, ధర్మం ఉంటుండే. ఇప్పుడు ఆడపిల్లలు ఎట్లా తయారవుతారో చూస్తున్నాం. ఎక్కడంటే అక్కడ వ్యభిచారాలు దొరికితే ఏమంటారు, ఇంట్లో పరిస్థితులు బాగాలేవు, ఇట్లా ఇట్లా చెప్పేది. కష్టపడండి, 200-300 కూలి పని చేసి ఎందుకు బతుకుతున్నారు? శరీరం అంటే అంత విలువైంది. మానము ప్రాణం, ప్రాణం పోయేదోటే మానం పోయేదోటే అన్న అమ్మోళ్ళు అవ్వోళ్ళు ఎక్కడుండారు, ఇప్పుడు వాళ్ళు ఎట్లా తయారైనారు? ఇదే కలియుగము. అందుకే మా నాయన దిశానిర్దేశంతో అందరినీ ఈ భూమి మీద బతకాలంటే క్రమశిక్షణతోన నీతి నిజాయితీలతో ఉంటేనే భూమి మీద నూకులు ఉంటాయి. అంటే కాల్ చేయని అంటాడు వీరభద్రుడు. ఈ వీరభద్రుని హెచ్చరిక నాన్న. జయ వీరభద్రుడు నమో నమః. హరి ఓం.